Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Hi అండి. ముందుగా iDream ప్రేక్షకులకి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వినాయక చవితి సందర్భంగా మీ ముందుకి ఒక 2 కొత్త ఐటమ్స్తో మీ ముందుకు వచ్చామండి. అవి ఏంటి అని అనుకుంటున్నారా? జనరల్గా వినాయక చవితి అని అంటే ప్రతి ఒక్క ఇంట్లో జనరల్గా అన్ని ఐటమ్స్ అంటే కుడుములు, పూర్ణాలు, ఇంకా ఏం చేస్తారండి, పులిహోర, బొప్పట్లు, పొంగళ్ళు ఇవన్నీ చేస్తారు.
పులిహోర, బొబ్బట్లు, పొంగళ్ళు.
ఇవన్నీ కాకుండా వినాయక చవితి రోజు వినాయకుడికి అతి ప్రీతి పాత్రమైనవి ఒక 2 ఐటెంలు ఉన్నాయండి. అవి ఏంటి అనేది శ్రీజ గారిని అడిగి తెలుసుకుందాము. ఈ రోజు ఈ వినాయక చవితికి మనకు ఆ 2 ఐటమ్స్ చేసి వినాయకునికి నైవేద్యంగా సమర్పించుకొని మన కోరికలను మనస్ఫూర్తిగా కోరుకుంటే ఆయన ఆ ప్రసాదాలతోనే సంతృప్తి పడిపోయి మనం కోరిన కోరికల్ని మనకు అందిస్తాడంటండి. ఆ ఐటమ్స్ ఏంటో, ఈ వినాయక చవితికి మనం ఎలా చేసుకోవాలో, దానికి ఏ ఇంగ్రీడియంట్స్ కావాలో శ్రీజ గారిని అడిగి తెలుసుకుందాము. శ్రీజ గారు అవి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, ఒక 5 minutes 10 minutes పడుతుంది అని అంటున్నారు. ఆ ఐటమ్స్ ఏంటో ఒకసారి చూద్దామా అండి? శ్రీజ గారు నమస్తే అండి. మీకు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
నమస్తే అండి. సేమ్ టు you అండి, మీకు కూడా.
మీరు ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా మీరు ఏదో ఒక 2 ఐటమ్స్ చేసి చూపిస్తాను అని అన్నారు.
అవును,
సింపుల్ గా క్విక్ గా అయిపోతుంది అని అంటున్నారు.
ఒక 10 నిమిషాల్లో ఫాస్ట్గా చేసేవచ్చు. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం ఇది, పాల తాలికలు.
ఇంకోటి అటుకుల పంచకజ్జాయము అని చెప్పున్నారు కదండి, అది కూడా చాలా క్విక్ గా అయిపోతుంది అంటున్నారు కదా.
అయిపోతుంది,
అయితే ఒకసారి చేద్దామా?
చేసేద్దాం.
స్టార్ట్ చేద్దామా అండి?
ఓకే, చేసేద్దాం.
ఇప్పుడు దానికి ఏ ఇంగ్రీడియంట్స్ కావాలండి?
వెండి కొబ్బరి అండ్ ద్రాక్ష, కాజు, బెల్లం, పాలు, అలాగే యాలకులు.
చూసారు కదండి, మరి తయారు చేసే విధానాన్ని చూద్దామా? ఇంకోటి వీటిలో ఇంకో ముఖ్యమైన పదార్థాన్ని మర్చిపోయారండి. అక్కడ మీరు బియ్యం అక్కడ ఆరబెట్టున్నారు. ఆ బియ్యం దేనికండి?
అవును, అది బాగా నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఆ బియ్యం నానబెట్టిన తర్వాత తడి లేకుండా కొంచెం అంటే డ్రైగా ఉంటేనే అది మిక్సీకి వేసుకొని మనం జల్లెడ పెట్టుకోవాలి.
ఓకే
అది ఎలాగో చూపిస్తాను,
ఓకే అండి, చూద్దామా అండి ఇది మరి?
రండి.
ఇవేనా మీరు డ్రైగా ఆరబెట్టుకున్న బియ్యము?
ఇదే.
ఇవి ఇలా ఆరబెట్టుకోవడం వల్ల డ్రైగా
అంటే తడిగా వేసుకుంటేనే మనకి బాగా వస్తుంది ఈ ఐటమ్స్కి. అందువల్ల మనం ఇలాగ నైట్ అంతా నానబెట్టుకోవాలి.
ఓకే అండి, ఓకే. వీటన్నిటిని మిక్సీలో వేస్తున్నారండి బియ్యాన్ని. అంటే ఈ మిక్సీలో వేసి బాగా మెత్తగా పొడి చేసుకోవాలా?
మనం ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు జల్లెడతో వేసుకొని ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలి. చాలులే.
మొత్తం రైస్ వేసేయమంటారండి?
ఓకే, కొంచెం కొంచెం వేసుకోవాలి.
ఓకే
ఎక్కువ వేసుకుంటే ఒకేసారి రాదు కదండి.
ఓకే ఓకే
ముందు స్టవ్ ఆన్ చేసుకొని
దాన్ని
కొంచెం వాటర్ పోసుకొని కొంచెం తర్వాత బెల్లం పాకం పట్టాలి.
కొంచెము. ఓకే
ఇప్పుడు బాగా కరిగిపోయింది కదా, ఇప్పుడు ఈ పిండి వేయాలి కొంచెమే.
ఓకే. దీంట్లో ఓకే కనిపెట్టి
ఉండలు లేకుండా బాగా కలిపెట్టుకోవాలి.
ఓకే.
బాగా చల్లారేదాకా మనం పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు పంచకజ్జాయానికి ఏం ఐటెం కావాలో అది చూద్దామా? అంటే అది చల్లారే లోపల పంచకజ్జాయానికి ఏ ఐటమ్స్ వేస్తారో అది ఒకసారి చూద్దామండి.
చూద్దాం. ఓకే, ఇవన్నీ వేయించుకోవాలి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ.
ఓకే.
ఫస్ట్ ఎండు కొబ్బరి వేసుకోవాలి. లైట్గా దోరగా వేయించుకోవాలి.
దీనిలో కొంచెం నెయ్యి వేద్దామండి.
ఎవరిష్టం వాళ్ళదండి నెయ్యి, ఎంత వేసుకుంటే ఏముంది, నెయ్యి తినేవాళ్ళు.
<laughs> అంటే నెయ్యితోనే చేయాలండి, ఆయిల్ కూడా వేసుకోవచ్చా?
లేదు లేదు, నెయ్యితోనే చేయాలి. ఆయిల్తో కన్నా నెయ్యితోనే బాగుంటుంది.
ఓకే
ఈ విధంగా దోరగా వేయించుకున్నాం. ఇది పక్కన పెట్టేసుకోవాలి.
ఓకే
తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెసింగ్ పాకం పట్టుకుందాం.
ఓకే
పాల తాలూకులకి అలాగే పంచకజ్జాయానికి రెండిటికి ఒకటే పాకం కాబట్టి ఒకే పాకం.
ఓకే. అంటే ఈ రెండింటికి ఒకే పాకమా? ఓకే ఓకే. దీని క్వాంటిటీ ఎంతండి? వాటర్ ఏమన్నా పోయాలా దీంట్లో? స్టవ్ ఆన్ చేస్తుంది అక్కడ ఉంది.
వాటర్ పోయాలి కొంచెం. స్టవ్ ఆన్ చేస్తున్నా వాటర్ పోయాలి కొంచెం.
ఓకే, అది
అది కాస్త
ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో వాటర్ పోసుకోవాలంటండి. దీంట్లో ఈ బెల్లం అంతా సరిపోతుందా అండి?
సరిపోతుంది.
ఓకే. ఈ బెల్లంతో వీళ్ళు పాకం పట్టుకుంటారంటండి. దీంట్లో ఏమైనా కొంచెం నెయ్యి ఏమైనా వేస్తారా అండి?
నెయ్యి ఏం వద్దు, అవసరం లేదు.
అవసరం లేదా? ఓకే. చెప్పు.
చెప్తా. కొబ్బరి వేయించుకున్నాం కదా, అలాగే కాజు,
ఓకే. అవి కూడా దోరగా వేసిన తర్వాత ఇది అప్పుడు వేస్తారా?
తర్వాత వెండి ద్రాక్ష, అవి కూడా దోరగానే ఎండు ఖర్జూరం లాస్ట్లో.
ఓకే.
ఈ 2 వేగే లోపల ఇక్కడ బెల్లం పాకం అయిపోతుంది అంటారు.
అయిపోద్ది, ఎందుకంటే అది చల్లారాలి కదా.
ఓకే. అంటే వేడిగా ఉన్నప్పుడు పోస్తే ఏమన్నా ఉండలు లాంటిది అలా కడుతుందా అండి?
అవును అవును, చల్లారితే మనం బాగా చేసుకోవడానికి బాగుంటుంది.
ఓకే ఓకే. ఈ వాటర్ సరిపోతుందని ఇంకొంచెం ఏమైనా వాటర్ ఏమైనా యాడ్ చేస్తారా అండి?
సరిపోద్ది.
సరిపోతుందా?
తర్వాత ఎండి ద్రాక్ష, ఇది కూడా దోరగా వేయించుకోవాలి.
ఓకే. ఇది చూడండి, ఇంకా పాకం కట్టాలా అండి?
ఇంకొంచెం.
ఇంకొంచెమా? అంటే ఇవన్నీ ఉండలు లేకుండా.
ఉండలు లేకుండా బాగా కరగాలి, కొంచెం లేత పాకం వచ్చే వరకు.
ఆహా, ఓకే ఓకే. కొంచెం లేత పాకం వచ్చే వరకు పెట్టాలంటున్నారండి.
మంట కూడా కొంచెం ఫాస్ట్గా పెట్టున్నారు, సిమ్లో పెట్టుకోవాలి.
ఓకే ఓకే. ఐటమ్స్తో మన వినాయకుడిని ప్రసన్నం చేసుకొని మన కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీజ గారు చేసే ఐటమ్స్ మనం ఎలా చేస్తున్నారో తెలుసుకొని మన వినాయక చవితికి మనం కూడా వినాయకుడికి ఇలాంటి వంటకాలు చేసుకొని మనం కూడా ప్రసన్నం చేసుకుందామండి.
ఓకే అండి, మంచిది.
ఏమండి మొత్తం ఈ కరిగిపోయినట్టున్నాయి చూడండి.
అయిపోయింది, ఇంకా అంతే,
ఇంకేమన్నా ఇంకా ఉంచాలా లేకపోతే ఆపేయచ్చా?
ఇంకొక 5 నిమిషాలు అయిపోయింది. ఈ బెల్లం పాకం చల్లారే లోపల మనం పాలు కాచుకుందాం చిక్కగా, నీళ్లు పోయకుండా.
ఓకే ఓకే. అంటే కొంచెం వాటర్ కలిపితే బాగుంటుంది.
కొంచెం పోస్తాం, ఎక్కువేం వద్దు,
ఓకే ఓకే అండి.
అంతే.
ఓకే.
ఈ పాలు బాగా కాగే లోపల మనం పాల తాలికల్ని రెడీ చేసుకుందాం.
ఓకే, మాకు చూపించండి, ఎందుకంటే నేను కూడా వినాయకుడికి చేసుకుంటాను.
చూపిస్తాను. ఇది పక్కన పెట్టేసుకుందాం కొంచెం, ఇది లాస్ట్లో చెప్తాను.
ఓకే, నేను కూడా మిమ్మల్ని చూసి నేను కూడా ట్రై చేస్తానండి.
ట్రై చేయండి.
ఓకే, ఇంతేనండి?
అంతే, ఉండలు లేకుండా ఈ విధంగా
ఓకే, నాకు కూడా వచ్చేసేయండి, నేను కూడా నేర్చేసుకున్నాను.
పాలు కాగుతుంది కదా, ఈ లోపల మనం అటుకులతో పంచ కజ్జాయం ఎలాగో ప్రిపేర్ చేసేద్దాం రండి. మనం ఇందాక డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకొని బాగా ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే ఫస్ట్లో చూపించాను కదా యాలకుల పొడి, అది కొంచెం చిటికెడు.
ఓకే.
సో మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా పాకం, అది కొంచెం వడకట్టి పోసుకోవాలి.
ఓకే. పోయమంటారా అండి?
పోయండి కొంచెం.
కొంచెమేనా? వడగట్టడం ఎందుకండి? అంటే ఏమన్నా డస్ట్ అలాంటిది ఏమన్నా?
ఏమైనా డస్ట్ అలా ఉంటాయి కదా, వడకట్టుకుంటే కొంచెం మనకి నీట్గా ఉంటుంది.
ఆహా! ఓకే. ఓకే.
సో ఈ విధంగా కలుపుకోవాలి బాగా.
అంటే అది వడకట్టిన బెల్లం పాకం కలిపి మొత్తం దానికంతా పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి.
పాకం బాగా కలుపుకోవాలి.
ఓకే.
అటుకుల పంచకజ్జాయం రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లో తీసేసుకోవాలి ఈ విధంగా. అటుకుల పంచకజ్జాయం రెడీ. సో ఈ విధంగా పాలైతే బాగా మరుగుతుంది. సో ఇప్పుడు ఇది పాల తాలికలో అందులో వేసుకొని కొంచెం సేపు మరగనివ్వాలి.
ఓకే. ఓకే. అన్నీ వేసేసుకొని ఎంతసేపు ఉడికించాలండి?
అన్నీ వేసేసుకోవాలి. ఒక 5 నిమిషాలు చాలు.
ఓకే.
పాల తాలూకులన్నీ అందులో వేసేసుకున్నాం. ఒక 5 నిమిషాలు బాగా మరగనివ్వాలి.
ఓకే.
సో కొంతమంది వేసుకుంటారు సగ్గు బియ్యం అనేది. సో ఆప్షనల్, ఎవరిష్టం వాళ్ళది.
ఓకే.
నేనైతే వేయడం లేదు.
ఓకే.
ఇంకొంచెం సేపు ఉడకాలి. మనం ఫస్ట్లో ఇందాక కొంచెం పక్కన పెట్టాను కదా పిండి, ఆ పిండిని కొంచెం వాటర్ పోసుకొని సో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి.
ఓకే.
సో ఇదైతే బాగా కాగిపోయింది, అలాగే ఉడికిపోయింది కూడా. సో
ఇది మనకి ఉడికిందని ఎలా తెలుస్తుందండి?
మనం ఒకసారి చూసుకోవాలి, చేత్తో చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనం ఇందాక ఉండలు లేకుండా కలుపుకున్నాం కదా, సో ఆ వాటర్ ఇందులో పోసుకోవాలి. ఎందుకంటే చిక్కబడుతుంది.
ఆహాహా! ఓకే. అది ఎంతసేపు ఉంచాలండి?
ఒక 3 మినిట్స్ చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక 3 మినిట్స్ చాలు.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు మనం యాలకుల పొడి కూడా వేసుకోవాలి కొంచెం.
ఓకే.
ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. మనం ఇందాక బెల్లం పాకం పెట్టుకున్నాం కదా, సో ఇది వేడిగా ఉన్నప్పుడే, ఇది చల్లారిపోయింది కదా, ఏదైనా ఒకటి వేడిగా ఉండాలి, రెండు వేడిగా ఉంటే ఇది ఇరిగిపోద్ది, పాలు ఇరిగిపోద్ది.
ఓకే. అవును. ఆహా! ఓకే. పాలు ఇరిగిపోతాయి.
అప్పుడు ఇది చల్లారిపోయింది కాబట్టి ఈ పాకం ఇందులో పోసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా.
ఓకే. ఓకే.
నేను కలబెట్టినా అండి?
కలపెట్టాను. సో బాగా చల్లారిపోయింది.
ఓకే.
పాకం పోస్తుంది.
కలర్ కూడా చేంజ్ అవుతుందండి.
చాలా బాగా, చాలా టేస్టీగా ఉంటుంది.
ఓకే.
ఎలా ఉందో మీరు చెప్పాలి.
ఇది పూర్తిగా కరిగిపోయేదాకా కలపాలా అండి? ఇదిగోండి మన పాల తాలికలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు శ్రీజ గారు చెప్పడం ఏంటంటే ఈ కంటెస్టెంట్ లో ఉన్నప్పుడే మనం బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి అని అంటున్నారు. ఎందుకంటే ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది అని అంటున్నారు. ఇదిలో ఉన్నప్పుడే మనం బౌల్లోకి తీసుకోవాలంటున్నారు. దీన్ని మనం బౌల్లోకి తీసుకుందామండి. తీసుకుందామండి బౌల్లోకి.
తీసేసుకోండి.
ఇప్పుడు మనకి పాల తాలికలు అనేవి రెడీ అయిపోయాయండి.
ఇదిగోండి పాల తాలూకలు, అలాగే పంచ ఖర్జూరం కూడా.
ఓకే.
ఈ రెండు ఎంతో ఇష్టమైన విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టమైన నైవేద్యం అన్నమాట. సో ముందుగా దేవుడికి అర్పిద్దాం.
ఓకే. ఓకే అండి. చూసారు కదండి శ్రీజ గారు చేసిన పాల తాలికలు అండ్ అటుకులు పంచకజ్జాయం.
పంచకజ్జాలు
నేనైతే ఇంతవరకు పెట్టలేదండి విఘ్నేశ్వరుడికి. ఈసారి శ్రీజ గారు చేసిన ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేశారు ఏంటి అనేది అన్ని చూశాను. ఈసారి వినాయక చవితికి మా ఇంట్లో కూడా ఈ రెండు ఐటమ్స్ చేసి వినాయకుడికి నైవేద్యంగా పెడతాము. ఇప్పుడు చూస్తుంటే నోరు ఊరుతుందండి. తినొచ్చా అండి?
తినొచ్చు. దేవుడికి ముందుగా పెట్టి ప్రసాదం, అప్పుడు మనం టేస్ట్ ఎలాగో చేద్దాం.
ఓకే. ఓకేనండి. వన్స్ అగైన్ iDream ప్రేక్షకులకి మరొకసారి శ్రీజ తరపున, మా తరపు iDream ప్రేక్షకుల తరపున వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితి శుభాకాంక్షలు.
శ్రీజ గారు రెడీ చేసిన ఈ నైవేద్యాల్ని దేవుడి దగ్గర పెడుతున్నామండి. దేవుడి ఆశీర్వాదాలు కూడా తీసుకుందాము. వెళ్దామండి.
వెళ్దాం.
నైవేద్యం కూడా సమర్పించామండి. వినాయకుడిని కూడా కోరుకునేసాము. నెక్స్ట్ టైం మరిన్ని ఐటమ్స్తో, కొత్త కొత్త ఐటమ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను అంటున్నారు శ్రీజ గారు. వన్స్ అగైన్ ఇంకోసారి iDream ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితి శుభాకాంక్షలు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.